హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ స్వాతిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా వారికి పనసకాయ అంటే చాలా ఇష్టం అండి. బయట మార్కెట్లో అడిగితే ఒక ఐదు పీసెస్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. అందుకని చెప్పేసేసి మేము ఒక కాయలు అమ్ముతున్నారనమాట ఒక దగ్గర. మా వారి ఒక కాయ తీసుకొని వచ్చారు. పిల్లలకి ఆయనకి పనసకాయ అంటే చాలా ఇష్టం. ఆల్మోస్ట్ మాకు కూడా ఇష్టం అనుకోండి. ఇది మంచి సీజన్ అనమాట. ఇది ఇక్కడ జమ్మూలో మాకైతే ఇక్కడ దొరకవు. మేము ప్రతిసారి లీవ్కి వచ్చిన ప్రతిసారి ఈ పనసపండును తీసుకుంటాము. ఎందుకంటే మాకు అందరికి ఇష్టం అనమాట తినడానికి. పిల్లలు ఉన్నారు అని చెప్పేసి మా వారు తీసుకొచ్చారు. యాక్చువల్గా పనసకాయ కొయ్యాలి అంటే ముందు చేతికి కానీ అలాగే చాకుకి కానీ కంపల్సరీ ఆయిల్ రాసుకోవాలన్నమాట. ఆయిల్ రాసుకున్న తర్వాతే కట్ చేయడానికి వస్తుంది. చూడండి, ఆయిల్ చాకుకి కొంచెమే రాశారనుకుంటా. దానికి చూడండి మొత్తం అది బంకెళ్ళి అతుక్కుపోయింది. మా వల్ల అయితే కొయ్యటానికి మా వల్ల అయితే కావట్లేదు అనమాట. ఫస్ట్ చిన్ను కట్ చేసాడు, ఆ తర్వాత మా వదిన కట్ చేసింది. మా వదిన వల్ల కాకపోతే లాస్ట్కి నేను తీసుకున్నాను అనమాట. నేను తీసేసుకొని కట్ చేస్తున్నాను చూడండి. రెండు చేతులతో చాలా కష్టపడుతున్నాను. యాక్చువల్గా మా వారు ఆ రోజు కాయ తీసుకొచ్చి ఇచ్చి బయటికి వెళ్ళారనమాట వేరే పని మీద. ఆయన ఉన్నట్టే సింపుల్గా చాలా ఈజీగా కట్ చేసేవాళ్ళు. లాస్ట్కి ఎలాగైతేనేమి నేను పట్టిన పట్టు పట్టుకొని పట్టింది సాధిస్తారంటారు కదా, అలాగే నేను కట్ చేశాను అనమాట చూడండి. ఇంకా అందులో విత్తనాలు ఆ మధ్యలోది కూడా కట్ చేసామంటే చాలా సింపుల్గా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట విత్తనాలు అనేవి. పనస గింజలు తినొచ్చు, అలాగే పనస వీటితో పాటు ఒక పకోడీ కూడా వేస్తారనమాట. దాన్ని మనం మిక్సీలో వేసేసేసుకొని ఒక ఆనియన్ అలాగే పచ్చిమిర్చి అట్లా కట్ చేసుకొని కరివేపాకు అలాగా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అలాగే చూడండి, ఫస్ట్ అయితే మా పాప నాకు ఇవ్వండి అని చెప్పేసేసి అడిగితే ఇచ్చింది మా వదిన. ఇక అందరూ లైన్గా కూర్చున్నారు, ఇస్తుంటే ఒకటి తీసి అక్కడ పెడుతుంటే తింటూ ఉంటున్నారు. ఆయిల్ రాసుకోవటం వల్ల ఏంటంటే ఆయిల్ చేతికైతే ఆ బంక్ అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. దానికోసమే ఆయిల్ ఆయిల్ రాసుకుంటారు. ఇక అది అయిపోయిందండి. మేము ఇంకా చుట్టి అయిపోయింది కదా, మేము ఇంకా బయలుదేరుతున్నాం అనుకున్నప్పుడు రెండు రోజుల ముందు అరిసెలు కూడా చేయించుకున్నాము. చూడండి అరిసెలు ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూడండి. పాకం పట్టిన పిండిని తీసుకొని అలా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలన్నమాట. దాన్ని ముందు వెనక్కి అది పిచ్చేసేసి నూనె ఒత్తేసేసుకొని తీసేసుకోవడమే సింపుల్ అండి అరిసెలు అన్నట్టు. అలాగే వీటితో పాటు కొబ్బరి ఉండలు కూడా తయారు చేయించుకున్నాను నేను చేయించుకున్నాను తీసుకురావడానికి. మా వీడియో కనుక నచ్చినైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే వాటితో పాటు చూడండి, నేనైతే మా పాప మా బాబు అయితే విసురుతున్నారనమాట మినుములు. నేను వద్దని చెప్పినా కూడా సరదా వాళ్ళకి చాలా సరదాగా ఉందన్నమాట. అందుకని చెప్పేసేసి వాళ్ళు ఒక్కొక్కరు పోస్తున్నారు, ఒకళ్ళు తిప్పుతున్నారు. అలాగే పక్కన మీకు ఎండుమిర్చి కూడా కనపడుతుంది, కారము, మినపప్పు. ఇక్కడ చాలా రేట్లండి ఏ కొనాలన్నా కానీ. అందుకని నేను మినపప్పు, కారం, అలాగే పిండి వంటకాలన్నీ నేను ఆల్మోస్ట్ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను. ఇడ్లీ రవ్వ అంటే, బియ్యం అంటే అన్నీ తెచ్చుకుంటాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం.